ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఇరవై నాలుగు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం ఫిలేమోను పత్రిక ఏడో వచనం. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. వ్యాఖ్యానాంశం: నూతన నిబంధన పరిచయం పద్దెనిమిదవ భాగం, ఫిలేమోను పత్రిక. వ్యాఖ్యానాంశం: నూతన నిబంధన పరిచయం పద్దెనిమిదవ భాగం, ఫిలేమోను పత్రిక. వ్యాఖ్యానం: ఫిలేమోను అనగా ముద్దు పెట్టుకొనువాడు అని అర్థం. ఫిలేమోను పత్రిక ఖచ్చితంగా చెప్పాలంటే ఒక వ్యక్తికి మాత్రమే ఉద్దేశించి రాయబడిన పత్రిక కాదు. ఈ పత్రిక ఒక సహోదరుకి, ఈమె ఫిలేమోను భార్య అయి ఉండవచ్చు, తోడు యూదుడుగా చెప్పబడిన అర్కిప్పు అను ఒక సహోదరునికి, ఇతడు ప్రభు వలన పరిచర్యను పొందినవాడని కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో చదువుతాం. మరియు ఫిలేమోను ఇంట కూడుకొను సంఘమును ఉద్దేశించి కూడా రాయబడింది. ఈ పత్రిక ఒక వ్యక్తిని ఉద్దేశించి రాయబడినట్లు కనబడినప్పటికీ సంఘములో ఉన్న వారందరికీ అవసరమైన సంగతులు ఈ పత్రికలో కనబడుచున్నవి. తన యజమాని ఇంట నుండి పారిపోయి చెరసాలలో ఉన్న పౌలు ద్వారా మారు మనసు పొందిన దాసుడు ఇప్పుడు అపోస్తలుని ద్వారా మరలా తన యజమాని అయిన ఫిలేమోను వద్దకు పంపబడి ఉన్నాడు. ఇలా పారిపోయిన ఒక దాసుడు రక్షణ పొందుట అనేది దేవుని కృపకు ఒక మంచి తార్కాణం మరియు పరిశుద్ధుల హృదయాలకు ఆనందం కలిగించే విషయం. ఆ దాసుడు ఫిలేమోను చేత మాత్రమే గాక అతని భార్య చేతను మరియు సంఘము చేతను ప్రియ సహోదరుడుగా చేర్చుకోబడాలి అనేది పౌలు యొక్క అభిలాష అని పదహారో వచనంలో చదువుతాం. ఒక వ్యక్తిని సంపూర్ణంగా తిరిగి సంపాదించుటలో కృప ఆనందిస్తుందే తప్ప పాక్షికమైన పనులలో కాదు. పౌలు ఫిలోమోనుకు చేసిన విన్నపము జ్ఞానముతోనూ దయతోనూ నిండినదై కృపను ఆధారము చేసుకొనినటువంటిది. ఎందుకంటే పరిశుద్ధుల హృదయములు అతని మూలముగా విశ్రాంతి పొందెనని పౌలు ఎరిగి ఉన్నాడు. అది ప్రియమైన ఈ సహోదరుని ఎంతగానో ప్రభావితం చేసింది. అపోస్తలుడు వ్యక్తపరిచిన కృతజ్ఞత మరియు అతడు రాసిన ప్రోత్సాహకరమైన మాటలు ఫిలోమోనుకు ఒనేసిము పట్ల ఉన్న కోపమును పూర్తిగా తొలగించి వేస్తాయి. ఫిలేమోను అను అతని పేరులోని అర్థము అతడు ఒనేసిముతో ప్రేమతో సమాధానపడును అనుటకు సూచనగా ఉన్నది. తిరిగి సంపాదించే దేవుని కృప వలన ఆనందానుభూతులు కలుగును అనుటకు ఈ పత్రిక ఒక మంచి రుజువుగా ఉన్నది. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.